వీడియోలకు వెళ్ళే ముందు లైక్ చేసేసి నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దీనివల్ల మోర్ అప్డేట్స్ అనేది మీరు పొందవచ్చు. Okay, welcome to our KR videos. Welcome back farmers. Hi, welcome back. Hi farmers. June జూలైలో వచ్చేటువంటి వర్షాలకు ఎక్కువగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే వైరల్ డిసీజ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం కట్టర్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేసుకోకపోవడం వలన ఈ యొక్క వర్షం వచ్చే టైంలో మనం ప్రాపర్ కట్టర్ మేనేజ్మెంట్ చేసుకోకపోవడం వల్ల వర్షపాటు అనేది షెడ్లో పడేసి ఉనక తడవడం వల్ల, అదేవిధంగా ఈ ఉడక తడిసినప్పుడు అమ్మోనియా స్మెల్ అనేది బాగా ఫామ్ అవుతుంది. చిన్నపిల్లల్లో అయితే ఏమో కంప్లీట్గా బ్రూడర్ న్యూమోనియా అనేది రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క ఫస్ట్ ఈ యొక్క సీజన్లో ఎక్కువగా తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడు డిమ్గా ఉంటుంది కాబట్టి బర్డ్స్ అనేది చిన్నపిల్లలు చిక్ స్టేజ్లో కూడా బర్డ్స్ అనేది చాలా డల్గా కనిపిస్తూ ఉంటాయి, పెద్ద బర్డ్స్ కూడా డల్గా కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలో మీరు చిన్నపిల్లల నుంచి పెద్ద బర్డ్స్ వరకు బయోసెక్యూరిటీ పర్పస్ కోసం 2.5 ml విరోసిన్ని 1 లీటర్ వాటర్ ప్రకారం మిక్స్ చేసేసి మనం బర్డ్స్ పైన స్ప్రే చేసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటాయి బర్డ్స్. ఒకవేళ ఈ యొక్క వర్షపు వాటర్ అనేది మనకు షెడ్లో కూడా ఎక్కువగా తడవడం వల్ల డిఫరెంట్ టైప్ ఆఫ్ డిసీజెస్ వస్తాయి కాబట్టి అలాంటి డిసీజ్ నుంచి కంప్లీట్గా బర్డ్స్ అనేది ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క కెనోటెక్స్ అనేది దేనివల్ల ఉపయోగపడుతుంది, అదేవిధంగా కెనోటెక్స్ వల్ల ఎలాంటి లాభాలు అనేది ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్టోకేర్ కానీ నెక్స్ట్ అదేవిధంగా బ్రూటాన్ కానీ యూజ్ చేసినప్పుడు ఎక్కువగా నా షెడ్లో యూజ్ చేసినప్పుడైతే యూజ్ చేసిన ఒక 3 days are 4 days ఏమవుతుందంటే సిఆర్డి అనేది అటాక్ అవుతుంది. ఒకవేళ గురక ఉన్నటువంటి బర్డ్స్ కూడా ఈ ఎప్టోకేర్ కానీ ఆ బ్యూటాన్ కానీ యూజ్ చేసినప్పుడు సిఆర్డి ఎక్కువగా అనేది అవుతుంది. సో కాబట్టి ఇలాంటి దానికి కంప్లీట్గా సొల్యూషన్ చూసినట్లయితే ఈ కెనోటెక్స్ యూజ్ చేయడం వల్ల మనకు ఈ సిఆర్డి అనేది రావడం లేదు. సో అది ప్లస్ పాయింట్ అన్నట్టు. నెక్స్ట్ అదేవిధంగా ఈ కెనోటెక్స్ అనేది యూజ్ చేయడం వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటుంది, ఏ డిసీజ్ అప్పుడు యూజ్ చేసుకోవాలా దాని గురించి మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను ఫార్మర్స్. ఓకే, మెయిన్గా ఫస్ట్ ఈ యొక్క బర్డ్స్ అనేది వాటర్ ఇంటేక్ అనేది తక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా డిహైడ్రేషన్ అయిపోతుంది. ఈ డిహైడ్రేషన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క బర్డ్ యొక్క కిడ్నీలలో యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అయిపోయి ఈ విధంగా కిడ్నీలు అనేది బాగా ఉబ్బుతూ ఉంటాయి. దీన్ని కిడ్నీ స్వెల్లింగ్ అంటాం అన్నట్టు. ఇలాంటి కిడ్నీ స్వెల్లింగ్ ఉన్నప్పుడు కంప్లీట్గా కెనోటెక్స్ అనేది పెద్ద బర్డ్లో 200 ml 1000 birds ప్రకారం ఇచ్చినప్పుడు సో 3 days continuous ఇవ్వడం వల్ల కిడ్నీ స్వెల్లింగ్ అనేది కంప్లీట్గా తగ్గుతుంది. ఈ కిడ్నీ స్వెల్లింగ్ రాకుండా మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్గా ప్రీ స్టార్టర్లో స్టార్టర్లో అనేది కెనోటెక్స్ అనేది 100 ml 1000 chicks ప్రకారం ఇచ్చడం వల్ల ఇలాంటి ప్రాబ్లం అనేది రేస్ కాదు. సో ఈ విధంగా కిడ్నీ రుబ్బినట్లయితే కంప్లీట్గా మనం కెనోటెక్స్ అనేది యూజ్ చేయడం వల్ల బర్డ్స్ అనేది హెల్తీగా ఉంటుంది. సో ఇది చూసినట్లయితే దాన్ని డిహైడ్రేషన్ అని అంటుంటాము. నెక్స్ట్ అదేవిధంగా సెకండ్ కేసుకి వచ్చేటప్పుడు ఈ డిహైడ్రేషన్ చెందినటువంటి బర్డ్స్ అనేది అంటే వాటర్ ఇంటేక్ అనేది చాలా లోగా ఉండడం వల్ల డిహైడ్రేట్ అవుతుంది. ఈ వాటర్లో ఎప్పటికీ మనం సేమ్ వాటర్ అనేది సప్లై చేయడం వల్ల, వాటర్ టేస్ట్ ఉండకపోవడం వల్ల మన వాటర్ ఇంటేక్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అది అబ్జర్వ్ చేస్తుంటాం. ఈ కెనోటెక్స్ అనేది మనం ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటర్లో చేంజ్ కూడా అవుతుంది. అదేవిధంగా శానిటైజర్ కూడా చేంజ్ చేయడం వల్ల ఒక వాటర్ ఇంటేక్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల మనకు వాటర్ ఇంటేక్ అనేది బాడీలో ఎక్కువగా పెరుగుతుంది. పెరగడం వల్ల కిడ్నీ స్వెల్లింగ్ అనేది రాదు. నెక్స్ట్ సెకండ్ టైప్ డిసీజ్ చూసినట్లయితే దీన్ని టాక్సిసిటీ అంటాము. ఈ విధంగా మీరు బర్డ్స్ మోర్టాలిటీ అయిన తర్వాత దాన్ని కట్ చేసి చూసినప్పుడు లివర్ మీద ఇలా మచ్చలు కనిపిస్తే దాన్ని టాక్సిసిటీ అంటాం. ఈ టాక్సిసిటీ అనేది ఇచ్చేటువంటి ఫీడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఇచ్చేటువంటి ఫీడ్లో కనుక ఎక్కువగా ఫంగస్ అనేది ఉన్నట్లయితే, అదేవిధంగా టాక్సిక్ బైండర్స్ అనేది మనం సమతుల్యంలో కలపకపోవడం వల్ల కూడా ఈ టాక్సిసిటీ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. అదేవిధంగా ఫ్యాటీ లివర్ కూడా ఫామ్ అవుతుంది. ఇలాంటి కేసెస్లో కంప్లీట్గా కెనోటెక్స్ అనేది 200 ml 1000 birds ప్రకారం ఇచ్చినట్లయితే ఈ యొక్క కంటిన్యూస్గా 3 to 5 days ఇవ్వడం వల్ల ఈ టాక్సిక్ కాంటెంట్ ఉన్నటువంటి డిసీజెస్ అనేది కంప్లీట్గా రెడ్యూస్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఎస్పెషల్గా ఈ సీజన్లో కనిపిస్తుంది అంట. ఈ సీజన్లో వచ్చేసరికి ఏంటంటే ఈ యొక్క సీజన్లో ఎక్కువగా తడి ఉండడం వల్ల అమ్మోనియా అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అయిపోయి సో దానివల్ల కాక్సిడియోసిస్ వస్తుంది. దానికి సింటమ్స్ ఏంటంటే ఈ విధంగా చాక్లెట్ కలర్లో పేస్ట్ అనేది వస్తుంది. ఈ చాక్లెట్ కలర్లో పేస్ట్ రావడం దాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే మనం కాక్సిడియోసిస్ అంటుంటాము. సో బర్డ్స్ పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈ విధంగా రక్తం అనేది కంప్లీట్గా ఈ పేగులలో గడ్డలు కట్టుకుపోయి ఈ విధంగా చారికలు అనేది ఫామ్ అవుతుంది. దీన్ని మనం కాక్సిడియోసిస్ అని చెప్పొచ్చు. ఇలాంటి కాక్సిడియోసిస్కు మంచి గుడ్ మెడిసిన్ ఏంటంటే మార్నింగ్ టైంలో 1 గ్రామ్ 1 లీటర్ ప్రకారం మనం ఆంప్రోలియంను యూజ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఈవినింగ్ టైంలో 200 ml కెనోటెక్స్. అంటే ఈ స్టేజ్లో కూడా కెనోటెక్స్ యూజ్ చేయడం వల్ల లోపల పేగులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది కంప్లీట్గా క్లీన్ చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఫ్యాటీ లివర్ సిండ్రోమ్. ఈ ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ అనేది ఫీడ్ అనేది ఎక్కువగా ఫీడ్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల మనం ఆ ఫీడ్ అనేది బర్డ్స్కి ఇచ్చినప్పుడు ఈ విధంగా లివర్ అనేది ఫ్యాట్ అయిపోతుంది. దీన్ని ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ అంటాము. ఈ ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ ఉన్నటువంటి బర్డ్స్ అనేది ఉష్ణోగ్రత అనేది ఫామ్లో ఎక్కువగా ఉన్నట్లయితే ఈ యొక్క బర్డ్స్ అనేది ఎగిరిపడి మోర్టాలిటీ అవుతుంటాయి. అవి చిన్నపిల్లల్లో కానీ అదేవిధంగా పెద్ద కోళ్ళలో కానీ ఎక్కువ మోర్టాలిటీ పర్సంటేజ్ పెరుగుతుంది. దీన్ని సడన్ డెత్ సిండ్రోమ్ అంటాం. ఇలాంటి స్టేజ్లో కూడా మన యొక్క కెనోటెక్స్లో హెల్ కార్నిటిన్ ఉండడం వల్ల కంప్లీట్గా ఈ విధంగా వచ్చేటువంటి ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ తగ్గిస్తుంది. అదేవిధంగా సడన్ డెత్ సిండ్రోమ్ అంటాం దీన్ని, సడన్ డెత్ సిండ్రోమ్ అనేది తగ్గిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా హైబిహెచ్. ఈ హైబిహెచ్ అనేది ఇంక్లూజియస్ బాడీ హెపటైటిస్ అంటాము. సో ఈ ఇంక్లూజియస్ బాడీ హెపటైటిస్ ఉన్నటువంటి వైరల్ డిసీజెస్ను కూడా మన కెరోటెక్స్ అనేది ట్రీట్మెంట్లో 400 నుంచి 500 ml 1000 birds ప్రకారం ఇవ్వడం వల్ల కంప్లీట్గా మనకు ఈ యొక్క బర్డ్ డిసీజ్ అనేది రెడ్యూస్ చేయొచ్చు. అంటే ఇన్ని విధాలుగా కెనోటెక్స్ అనేది కెనోటెక్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ని డిసీజ్ అనేది కంట్రోల్ చేస్తుంది. అంటే మల్టీగా వర్క్ చేస్తుంది. సో అదేవిధంగా ఫీడ్ మోషన్ని, లూజ్ మోషన్ని, నెక్స్ట్ కిడ్నీ ఫంక్షన్ కూడా పెంచుతుంది. నెక్స్ట్ అదేవిధంగా లివర్ యొక్క ఫంక్షన్ కూడా పెంచుతుంది. సో ఈ కెరోటెక్స్ వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయని చెప్పడానికి మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫార్మర్స్. Okay, thank you.